Taste Daily. Taste the Daily.
మంత్రి తుమ్మల నాగేశ్వరరావుపై ఘాటు వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి పువ్వాడ అజయ్. అవకాశం కోసం పార్టీ మారిన తుమ్మల తనను కూడా మోసం చేశారని ఆరోపించారు. ఓటేసిన ప్రజల దగ్గరికి వచ్చే టైం తుమ్మలకు లేదని, కొడుకును పెట్టుకుని పరిపాలన చేస్తున్నారని మండిపడ్డారు పువ్వాడ.
మమ్మల్ని అరాచకం అన్నావా? ఇవాళ రెండేళ్ల పాటుగా ఇక్కడ అరాచకం చేస్తున్నది ఎవరు? ఎవరు అరాచకం చేస్తున్నారు? ఎవరిని అడ్డం పెట్టుకుని అరాచకం చేస్తున్నారు? ఒకసారి ఆలోచన చేయాలా? మీకు ప్రజలు ఓట్లేస్తే మీరు ప్రజలు ప్రజల దగ్గరకు రాలేరు, మీకు సమయం లేదు, మీ కొడుకుల్ని పెట్టుకొని పరిపాలన చేసుకుంటారు, చేసుకోండి. వాళ్ళని వాళ్ళ వెనకాలన్న అవకాశవాదులు పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అధికారాన్ని అనుభవించి వాళ్ళ వెనకాల చేరి వాళ్ళ మళ్ళీ మన కార్యకర్తల్నే మన కార్యకర్తల్నే మరి ఇబ్బంది పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నారు. నిజంగా ఒరిజినల్ కాంగ్రెస్ పాపం వాళ్ళు ఎవరేం చేస్తలేరు, ఎందుకంటే వాళ్ళకి అధికారం వచ్చినా పాపం వాళ్ళ దగ్గరే చేరలే అధికారం, మళ్ళీ ఈ దొంగలే కొట్టేసిర్రు అటు పోయి ఇటు పోయి వీళ్ళ వెనకాల చేరి ఈ అతి ఓవర్ యాక్షన్ పదేళ్ళు మన వెనకాల ఉండి ఐదేళ్ళు ఉండి అనుభవించిందే ఇవాళ అక్కడ పుట్టి ముచ్చుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీ అవకాశం కోసం నువ్వు మారినావు పార్టీ, ఆ రోజున నన్ను మోసం చేసినావు, కానీ ఇక్కడ డివిజన్లో ఉన్న ప్రజల జోలికి వచ్చినా లేదా నా కార్యకర్తల జోలికి వచ్చినా బిడ్డ, రేపు రాబోయే రోజుల్లో మళ్ళా ఏందనేది బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ స్ఫూర్తి ఏందనేది తప్పకుండా చూపిస్తుంది.